జై వాసవి. అందరికీ నమస్కారం. ఈరోజు hanuman jayanti సందర్భంగా మీ అందరికీ hanuman jayanti శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి hanuman jayanti కన్నా కూడా హనుమంతుడి పుట్టినరోజు అంటమే కరెక్ట్. ఎందుకంటే ఆయన చిరంజీవి, ఆయన అవతారం చాలించడు, ఎప్పుడు కూడా చిరంజీవిగానే అన్ని యుగాలు కూడా ఉంటాడు. కాబట్టి ఆయన్ని hanuman jayanti కన్నా హనుమాన్ పుట్టినరోజు అంటమే కరెక్టు. మరి ఆయన శివానుగ్రహంతో అంజనీదేవికి కేసరికి ఈయన జన్మించారు. మరి ఇతన్ని మారుతి అని, ఆంజనేయ స్వామి అని, హనుమంతుడు అని, అలాగే అంజనీ తనయ, కేసరి తనయ, ramadootha ఇలా అనేక నామాలతో వివిధ ప్రాంతాల్లో పిలుస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామి వాయుదేవుని వరంతో పుట్టాడు కాబట్టి వాయుసుతుడని, పవన్పుత్రుడని కూడా అంటారు. మరి ఈ ఆంజనేయ స్వామి అత్యంత బలవంతుడు. మరి ఇతని బలం ఇతనికి తెలియదు, ఎవరైనా గుర్తు చేస్తే కానీ ఇతని బలం ఏదో తెలుస్తుంది. అంటే దానికి కూడా ఒక చిన్న కథ ఉంది. అలాగే ఈ హనుమంతుడిని పూజిస్తే ఇటు శివుడిని అటు విష్ణుమూర్తిని కూడా పూజించినట్టే ఇద్దరు కూడా ఎంతో సంతోషపడతారు, మనకు కూడా అనుగ్రహిస్తారు. అంటే ఆంజనేయ స్వామి బలం ఎలాంటిది అంటే, ఒక ఒకరోజు సుదర్శన చక్రం గరుత్మంతుడు శ్రీకృష్ణుని వారిని అడిగారు, మాకన్నా ఇంకా శక్తివంతమైన వాళ్ళు ఎవరు ఉన్నారా, మాకన్నా ఎక్కువగా తొందరగా ఎగిరే పక్షి ఎవరు ఉన్నారు, ఇట్లా రకరకాలుగా స్వామివారిని వీళ్ళు ప్రశ్నించినప్పుడు వారికి సమాధానం చెప్పకుండా ప్రత్యక్షంగా నిరూపిద్దామని చెప్పి మరి గరుత్మంతుల వారిని పిలిచి హనుమంతుల వారిని పిలవమని చెప్పి పంపించాడు. ఒక బుధుటున గరుత్మంతుల వారు హనుమంతుల వారి దగ్గరికి వెళ్ళి ఇట్లా కబురు పంపించారు. ఎమ్మంటే ఆయన ఒక ఉదుటున మన శ్రీకృష్ణుని వారి దగ్గరికి రావడం జరిగింది. అప్పుడు గరుత్మంతుల వారికి అర్థమైంది, ఎంత బలవంతుడా, ఎంత వేగంగా పరిగెత్తగలడా అని చెప్పి ఆయనకు తెలిసింది. ఆయన ద్వారా మన లోకానికి కూడా తెలిసింది. మరి ఆయన శ్రీకృష్ణుని దర్శనం చేసుకుంటుంటే శ్రీకృష్ణ వాళ్ళు అడిగారు, మీకు ఎవరన్నా ద్వారపాలకులు ఎవరన్నా అడ్డం పడ్డారా అని. అడ్డం పడ్డారు స్వామి, యుద్ధం చేద్దామంటే మీ దర్శనం ఆలస్యం అవుతుందని చెప్పేసి ఆ సుదర్శన చక్రాన్ని నోట్లో వేసుకొని వచ్చేసాను అన్నాడు. అంటే ఆయన బలం ఎలాంటిదంటే సుదర్శన చక్రం కన్నా కూడా, గరుత్మంతుల వారి కన్నా కూడా ఎంత బలమైన స్వామి మనకు అందరికీ తెలియపరచడానికి ఈ ఉదాహరణ.
అట్లాగే శనిదేవుడు అందరిని కూడా ఇబ్బంది పెడతా ఉంటుంటే హనుమంతుల వారి భక్తులను కూడా శనేశ్వరుడు ఇబ్బంది పెడుతుంటే మరి హనుమంతుల వారి కబంధ హస్తాలకు శనేశ్వరుడు ఇబ్బంది పడి శరణు కోరాడు. శనివారం పూట మరి హనుమంతుల వారిని ఎవరైతే పూజిస్తారో వారిని నేను ఎట్టి పరిస్థితుల్లో ఏమీ చేయను, శని నుంచి విముక్తి కలిగిస్తానని చెప్పి కూడా ఆయన తెలియపరచు. అంటే ఆయన బలం గురించి చెప్తున్నాను, హనుమంతుల వారి బలం ఎలాంటిది అనేది మనం తెలియ తెలియడానికి ఇవన్నీ చెప్తున్నాను. మరి ఆయన పూజిస్తే చెప్పా కదా, ఫస్ట్ సంతోషించేది శివాగ్రహంతో పుట్టాడు కాబట్టి శివుడు. అలానే విష్ణుమూర్తికి అంటే ramadootha గా, ప్రియమైన దూతగా ఆయన మెలిగాడు కాబట్టి ఆయన కూడా ఎంతో సంతోషపడుతూ ఉంటాడు. ఇంకా ఆయన బలం గురించి తెలియాలి అంటే ఆయన చిన్నప్పుడు ఆకలిగా ఉన్నప్పుడు ఆకాశంలో సూర్యుని చూసి అదొక పండు అనుకొని మింగాడు. ఆ మింగటం వల్ల లోకాలు మొత్తం కూడా చీకటైనప్పుడు అందరూ కలిపి ప్రార్థించి శివుణ్ణి ఆ ఆంజనేయ స్వామి నుంచి వెనుక విముక్తి పొందించారు ఆ సూర్యుడికి. మనందరూ కూడా భయపడ్డారు, మరి ఆంజనేయ స్వామి ఇంత బలవంతుడు కదా, ఆయన ఎన్ని చేస్తూ పోతుంటే మరి మనందరం కూడా ఇబ్బంది పడతాము అని అన్నప్పుడు అప్పుడు ఆ శివుడు అనుగ్రహించాడనమాట. ఏమని, ఆంజనేయ స్వామి బలం ఆంజనేయ స్వామి తెలియదు, ఏదైతే లోక కళ్యాణార్థం మనందరం కూడా ఆయన శరణు కోరి ఆయన బలం ఆయన మనం గుర్తు చేస్తామో అప్పుడు ఆ బలం ఆయనకు గుర్తొచ్చి మనందరినీ కాపాడటానికి ముందుకు వస్తాడని చెప్పి ఆయన ఒక వరం ఇవ్వడం జరిగింది. అందుకని ఆయన బలం ఆయన తెలియదు, అవసరమైనప్పుడు కూడా ఆ బలం ఆయనకి ముందుకు వస్తుంది. అంటే లంకను కాల్చడానికి కూడా ఎవరు కూడా సాహసం చేయలే ఆ సముద్రాన్ని దాటడానికి, అంత పెద్ద సముద్రం అది. మరి ఆ సమయంలో ఈయన్ని కీర్తించడం వల్ల ఈయన ఒక ఉదుటన ఆ సముద్రం కూడా లంఘించి అవతలకి వెళ్ళి లంకని చేరుకున్నాడు. అంటే ఆయన బలం ఎవ్వరు కూడా ఆయనకి సాటి రారని చెప్పడానికి కూడా. అలాగే రావణాసురుడు రావణు రావణ యుద్ధం జరుగుతున్నప్పుడు లక్ష్మణుడు మూర్చిపోయినప్పుడు సంజీవుని తీసుకొచ్చి ఆయనకి వాసన చూపిస్తే ఆయన బతుకుతాడని చెప్పి వైద్యులు చెప్పినప్పుడు మరి ఆయనకి సంజీవుని మొక్క ఏదో తెలియక సంజీవుని పర్వతం పర్వతం తీసుకొచ్చాడంటే ఆయన మీరు అర్థం చేసుకోండి ఎంత బలమైన ఆ స్వామి ఆయన. ఆయనకి అవతారం చాలించడం అనేది లేదు. పుట్టిన దగ్గర నుంచి యుగాలు అంతమైపోయేదాకా ఆయన చిరంజీవిగానే ఉంటాడు. కాబట్టి ఆయనని hanuman jayanti కన్నా కూడా హనుమాన్ పుట్టినరోజు అంటమే కరెక్టు. కాకపోతే మనం ఆ పాత రోజు నుంచి అలా వస్తుంది కాబట్టి మనం కూడా hanuman jayanti అనేది నాడు మీద వస్తూ ఉంది.
ఆయన నామం స్మరిస్తే భూత ప్రేత పిశాచాలు మొత్తం కూడా భయపడి పారిపోతాయి అంటారు. అందుకే నిద్రపోయే ముందు కూడా ఆయన్ని తలుచుకొని నిద్రపోతూ ఉంటారు. ఏదైనా ఒక పని ప్రారంభించే ముందు, ఒక మంచి కార్యక్రమానికి వెళ్ళే ముందు కూడా ఆంజనేయ స్వామిని తలుచుకుంటూ ఉంటారు. అలాగే శనివారం పూట శనేశ్వరుని అనుగ్రహం కోసం కానివ్వండి, ఆయన విముక్తి కోసం కానివ్వండి, ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. ప్రత్యేకించి మంగళవారం మంగళవారం ఆయన్ని పూజిస్తూ ఉంటారు. అలాగే సింధూరం బొట్టును కూడా ధరిస్తూ ఉంటారు. మనం మంగళవారం మంగళవారం ఆయనకి ఆ సింధూరంతో అభిషేకం కానీ ఆయనకి మొత్తం ఒళ్ళు మొత్తం పూసి ఆయన పూజిస్తూ ఉంటారు. అలానే hanuman jayanti రోజు వడపప్పు పానకం మరి ప్రసాదంగా పంచుతూ ఉంటారు. గారెలు, అప్పాలు ఇవన్నీ కూడా ఆయన ప్రసాదంగా నైవేద్యం సమర్పించి ప్రసాదం అందరం కూడా స్వీకరిస్తూ ఉంటారు. అలాగే ఆయన విజయనికేతనంగా కూడా, అంటే విజయకేతనం ఎందుకంటే మన మహాభారతం యుద్ధంలో కూడా అర్జునుడు రథం మీద ఆయన జెండా అంటే విజయకేతనంగా కూడా ఆయన ఎంతోమంది కూడా తీసుకుంటూ ఉంటారు. అలా ఉండటం వల్ల కూడా అపజయం అనేది ఉండదు, ఎప్పుడు కూడా విజయం సిద్ధిస్తుంది అని నానుడి. మరి కాబట్టి ఫ్రెండ్స్, నాకు తెలిసిన విశేషాలు తెలియజేశాను. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్, జై వాసవి.